గాడ్. ఈరోజు దేవుని వాగ్దానంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై వచనాన్ని చూసుకుందాం. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలమైన మనము దేవునికి సాక్షిగా జీవించాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి. ఆయన మార్గంలో నడుచుకుంటూ సత్యాన్ని మనం గ్రహిస్తూ ఆ విధమైన పనులే చేయాలి తప్పితే దేవునికి వ్యతిరేకమైన కార్యములు చేయొద్దు. హల్లెలూయా. దేవుడు తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. ఏమండి, మనం దేవుని బిడ్డలమై ఉన్నాము, ఆయనలో మనం ఉన్నాము, ఆయన ఆత్మ ద్వారా మనం ముద్రింపబడాము ముద్రింపబడి ఉన్నాము కదండి. విమోచన దినం వరకు, మహిమలో చేర్చబడే వరకు, ఏమండి, క్రీస్తు రెండవ రాకడ వచ్చేంత వరకు కదండి, మనం ఈ దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేంత వరకు ప్రభులో మనం ఉన్నాము, ఆయన ఆత్మచేత ముద్రింపబడి ఉన్నాము. ఎవరైతే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినారో వారు పరిశుద్ధ ఆత్మను తమ హృదయంలో కలిగి ఉన్నారు. మరి ఆ ప్రభువును కలిగి ఉన్న మనము పరిశుద్ధంగా జీవించాలి, నీతిగా బ్రతకాలి. దేవుని పరిశుద్ధాత్మను మనము దుఃఖపెట్టొద్దు. నీవు పాపం చేసినప్పుడు ప్రభు దుఃఖపడతాడు అని గ్రహించాలి. నీవు తప్పు చేసినప్పుడు, పొరపాటు చేసినప్పుడు దేవుడు బాధపడతాడు అని గ్రహించాలి కదండి. తల్లి బిడ్డలు ఎంతగానో ప్రేమిస్తుంది. బిడ్డలు తప్పు చేసినప్పుడు తల్లి బాధపడుతుంది కదండి. బిడ్డలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, బిడ్డలు పాడైపోవాలి, వీడిని నేను శిక్షించి బయటికి తరిమేస్తా అని తల్లి అనుకోదు. అట్లనే ప్రభు నీ హృదయంలో ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను విడిచిపెట్టాలి, నిన్ను బాధ పెట్టాలని ప్రభు అనుకోవట్లేదు, కానీ ఆయన దుఃఖపడుతున్నాడు, నీవు మారాలి అని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మరి నీవు మారడానికి ఇష్టపడుతున్నావా? దేవుని మార్గంలో నడుచుకోవడానికి ఇష్టపడుతున్నావా? నీకున్న చెడ్డ వ్యసనాలు విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నావా? మరి నీవు దేవుని బిడ్డవని గ్రహించాలి. హల్లెలూయా. చాలా మంది ఎందుకు తప్పు చేస్తారంటే, దేవుడు ఎక్కడో ఉన్నాడండి, మేము ఇంకెక్కడో ఉన్నామని అనుకుంటాం. కానీ బైబిల్ చెప్తుంది, దేవుడు మనతోనే ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలోనే ఉన్నాడు, మనల్ని నడిపిస్తా ఉన్నాడు. ఆయనను దుఃఖపరచొద్దు, బాధ పెట్టొద్దు. ప్రభు మార్గంలో నడుచుకోవాలి. ప్రభును మనం సంతోషపరిచే వారిగా ఉండాలి. ఏది చేసినా సరే దేవునికి మహిమ రావాలని కోరుకోవాలి. ఇన్ కేస్ ఏదన్నా పొరపాటులో పడినా మనం తిరిగి లేచి, ప్రభా నేను తప్పు చేసినాను క్షమించు అని ప్రభులో ముందుకు సాగాలే తప్పితే ఆ తప్పు వెంబడి తప్పు చేసుకుంటూ వెళ్తూ దేవుణ్ణి బాధ పెట్టవద్దు. హల్లెలూయా, ఆమేన్. అటు రీతిగా దేవునికి ప్రీతికరమైన జీవితం మనము జీవించుదుము గాక.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఇచ్చిన వాగ్దాన ప్రకారం నిన్ను సంతోష పెట్టే వారిగా ఉండాలి, నిన్ను దుఃఖ పెట్టొద్దు. ప్రభా, నీవు మాతోనే ఉన్నావని గ్రహిస్తూ నీ మార్గంలో నడుస్తూ నీకు సాక్ష్య బ్రతికే కృపనివ్వండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, ముట్టండి. వారు ఏ పాపంలో ఉన్నా సరే వాటి నుండి బయటికి తీసుకొని రండి. ప్రతి విధమైన పాపం నుండి వారిని విడిపించి మంచి స్వస్థత, ఆరోగ్యము, దీవెన వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.